ఇంటికి వచ్చి ఇంట్లో ప్రశాంతత లేదు అంటే వాడికి ఎప్పటికీ సమస్యలే. ఇప్పుడు ఇంట్లో రోజు ఒక గొడవ అవుతున్నది అనుకోండి, ఒక negative energy ఉన్నప్పుడే అవుతుంది. ఎందుకండి అంటే మీరు కొన్ని చోట్లకు వెళ్ళి చూడండి, ఒక ఇల్లు చక్కగా ధనాన్ని ఆకర్షించేటట్టుగా మారాలంటే, ధనాకర్షణ ఎవరైతే యజమాని ఉంటాడో ఆయనకు పెరగాలంటే. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. ఇంటి విషయాన్ని, ఇంటి పరిస్థితులకు సంబంధించిన విషయం ఏవైతే ఉంటాయో దాని మీద ఈ వీడియో ఉండబోతుంది. ముఖ్యంగా ఒక ఇల్లు చక్కగా ధనాన్ని ఆకర్షించేటట్టుగా మారాలంటే, ధనాకర్షణ ఎవరైతే యజమాని ఉంటాడో ఆయనకు పెరగాలంటే, ఇంట్లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఇల్లే అన్నిటికీ మూలం కదా. చక్కగా ఎక్కడైనా ఎంత ఎంత దూరం వెళ్ళి ఎన్ని పనులు చేసుకొచ్చైనా ఆ ఇంటి యజమాని ఇంటికి వచ్చే నిద్రపోవాలి. అలాంటిది ఎంత బయట తిరిగేసి ఇన్ని పనులు చేసుకుని వచ్చి ఇంటికి వచ్చి ఇంట్లో ప్రశాంతత లేదు అంటే వాడికి ఎప్పటికీ సమస్యలే. ఇప్పుడు ఇంట్లో రోజు ఒక గొడవ అవుతున్నది అనుకోండి, ఒక negative energy ఉన్నప్పుడే అవుతుంది. ఎందుకండి అంటే మీరు కొన్ని చోట్లకు వెళ్ళి చూడండి, అబ్బా ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదండి నిజంగా అంటుంటారు. మా ఆధ్యాత్మిక కేంద్రాలకి కానీ నా దగ్గర జాతక పరిశీలన చేసుకోవడానికి వచ్చేటటువంటి వాళ్ళు, సార్ గురుగారు మాట్లాడుతూనే ఉంటారు, పాపం ఎంతో అభిమానంతో వస్తారు, అసలు చాలా టైం తీసుకుంటారు, మాట్లాడుతూనే ఉంటారు, ఇంకేదో ఇంకేదో క్వశ్చన్ అడుగుతూనే ఉంటారు, అది నడిచిపోతూనే ఉంటుంది, గంటల తరబడి ఉంటారు. కానీ వాళ్ళకి వెళ్ళబుద్ధి కాదు, వెళ్ళబుద్ధి అవ్వట్లేదు గురుగారు అంటారు. ఎందుకంటే నిత్యం మంత్రో మంత్రం ఎప్పుడు జపం చేస్తూ ఉంటాం, అక్కడ ఒక శక్తి వలయం అనేటటువంటిది ఏర్పడుతుంది, పాజిటివ్ ఎనర్జీ అంటాం, ఒక పాజిటివ్ ఆరా ఏర్పడుతుంది అనమాట. అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాదు. నిత్యం మంత్రోచ్చరణ జరిగేటటువంటిది, దేవతారాధన జరిగేటటువంటి ప్రాంతాలలో విపరీతమైన పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అక్కడి నుంచి మనకి వెళ్ళబుద్ధి కాదు. అండ్ నిత్యం ఆరాధించే వ్యక్తికి కూడా ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకనే కొందరితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కాదు. అలాగే మాతో కొందరు మాట్లాడుతున్నప్పుడు పాపం చాలా కష్టం మీద, నయా మిమ్మల్ని మాట్లాడుతున్నాం వెళ్ళబుద్ధి అవ్వట్లేదు అంటే ఎంతో బాధగా వెళ్తారు. అప్పటికి ఇంకా వాట్సాప్ ద్వారానో ఇంకా దేని ద్వారానో మెసేజ్ చేస్తూనే ఉంటారు. మీ అభిమానానికి చాలా ధన్యవాదాలు. అలాగే ఇలా జరగడానికి ఆ ఒక్క పాజిటివ్ ఎనర్జీ కారణం. అలాగే nakaratmaka shakthulu అంటే ఏంటంటే అంటే ఆ ప్లేస్లో కూర్చోలేకపోవడం, కనీసం మనకు ఒక పది నిమిషాలు అక్కడ ఉండబుద్ధి కాదు, ఒక నెగిటివ్ ఆరాని క్యారీ చేస్తుంటుంది ఆ ప్లేస్. ఆ పరిస్థితులు ఇంటికి వస్తే ఎలాగండి, అంత కష్టపడి ఇల్లు కొనుక్కున్నాం, పోనీ ఒక రెంట్ హౌస్లో ఉన్నాం, ఎంతో కష్టం మీద ఒక మంచి ఇల్లు దొరికితే తక్కువ రెంట్లో దొరికింది, దాన్ని వదిలిపోలేము, కాకపోతే ఆ ఇంట్లో ఎప్పుడు సమస్యలు ఎలా? ఇటువంటి సందర్భంలో ఏ రెమెడీ చేస్తే మంచిదో ఇవాళ మీకు చెప్తా, జాగ్రత్తగా చేయండి. చాలా సింపుల్ రెమెడీ.
దీన్ని అమావాస్య రోజు చేస్తాం. అమావాస్య రోజున ఈ యొక్క ప్రక్రియ చేస్తాం. దీనికి మనకు కావాల్సినటువంటి అద్భుతమైన అతిశక్తివంతమైనటువంటి వస్తువులు ఆవ నూనె, కొంచెం ఆవ నూనె, అలాగే ఆంజనేయ స్వామి వారికి వాడేటటువంటి సింధూరము, ఆవాల నూనె, ఆవ నూనె, ఆంజనేయ స్వామి వారికి వాడే సింధూరం, అంతే, ఇంకేం అక్కర్లే. మీరు ఈ అమావాస్య రోజున, మామూలుగా అమావాస్య రోజు మనం ఏం చేస్తాం, కులదేవతారాధన చేసుకుంటాం. పౌర్ణమి రోజు గ్రామ దేవతారాధన చేస్తాం. అంటే అమావాస్య రోజు పోయి మన కులదేవతను పూజ చేసుకుంటాం. అదే పౌర్ణమి రోజు ఏం చేస్తాం, మన గ్రామాన్ని రక్షిస్తున్నటువంటి గ్రామ దేవతకు వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలి. ఇది ఖచ్చితంగా చేయాలి. మీకు తెలుసో లేదో, ఎవరైనా చెప్పారో లేదో తెలీదు, కానీ అమావాస్య రోజు మీ కులదేవతని, మీరు ఇష్టంగా ఆరాధించే దేవతను ఆరాధించండి. పున్నమి రోజు గనక ఆ గ్రామాన్ని రక్షిస్తూ, ఈ గ్రామంలో నువ్వు ఉంటున్నావు అంటే ఆ గ్రామ దేవత పెట్టిన భిక్షే కదా. నీకు ఒక భూమి దొరికి అది కొనుక్కొని ఒక మంచి ఇల్లు కట్టుకొని ఆనందంగా ఉన్నావంటే, అందరూ ఇంకా ఇల్లు లేక కిరాయి కోసం తిరుగుతున్నారు, కొందరు గుడిసెలు వేసుకోవడానికి పరిస్థితులు, కొందరు యాచకులు భిక్షాటం చేసుకుంటూ రోడ్డు మీద పడుకున్నారు. ఎంత అనుగ్రహం ఇచ్చింది నీ పూర్వజన్మ సుకృతంతో మంచి ఫలితాల్ని నువ్వు తెచ్చుకున్నావు. ఆ ఫలితాలు నీకు దక్కేటట్టుగా చేసిన ఆ తల్లి ఆ గ్రామదేవతే కదా. గ్రామ దేవత ఉంటుంది, పురుష దేవ పురుషుడు ఉంటాడు, స్త్రీ ఉంటుంది, దేవీ దేవతలు. అయితే ఆ భగవంతుడిని కానీ ఆ తల్లిని కానీ ఆరాధించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు చేయాలి? పున్నమి రోజు. అమావాస్య రోజు మన ఇంట్లో ఉన్న దేవతను పూజ చేసుకోవాలి. గ్రామ దేవతని పున్నమి రోజు, ఇంట్లో ఉన్న దేవతని అమావాస్య రోజు ఆరాధించాలి. సరే, ఇక్కడి నుంచి మనం డైవర్ట్ అవ్వద్దు, దాంట్లోకి రెమెడీలోకి వెళ్ళిపోదాం. ఏం చెప్పాను, అమావాస్య రోజున మన ఇంట్లో ఎలాగైతే పూజ చేసుకున్నాం పూజ చేసేసుకొని సాయంకాల సమయంలో చంద్రుడు ఉండడు, అమావాస్య అంటేనే ఇక ఉండనటువంటి చీకటిగా ఉండేటటువంటి సమయం, బయటికి రండి. బయటకు వచ్చేసి ఓ చిన్న ప్లేట్లో చిన్న ప్లేట్లో ఈ ఆవ నూనె మరియు సింధూరం ఇట్లా మిక్స్ చేయండి బాగా. ముందు గణపతిని నమస్కారం చేసుకోండి. ఓం గం గణపతయే నమః. వీటిని కలుపుతూనే నమస్కారం చేసుకోండి. చేసుకున్నాక ఓం కాలకాలాయ విద్మహే కాల అతీతాయ ధీమహి తన్నో భైరవ ప్రచోదయాత్ అంటూ పదకొండు సార్లు కాలభైరవ మంత్రంతో ఈ నూనెతో ఉన్నటువంటి సింధూరాన్ని కలపండి. ఆవ నూనెతో సింధూరాన్ని కలపండి. ఓం కాలకాలాయ విద్మహే కాల అతీతాయ ధీమహి తన్నో భైరవ ప్రచోదయాత్.
అంతే, పదకొండు సార్లు. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. కలపండి పదకొండు సార్లు ఆ మంత్రాన్ని చేసుకుంటూ. ఓకే, కాలభైరవ స్వామి మంత్రం హనుమత్ మంత్రంతో చక్కగా కలపండి. ఇప్పుడు ఈ కలిపినటువంటి వస్తువుకి మీరు మంత్రం చెప్తూ చెప్తూ కలుపుతున్నప్పుడు అదొక శక్తిని ఫామ్ చేస్తుంది. ఈ యొక్క మంత్రం చెప్పినటువంటి దాంతో మీరు తయారు చేసిన ఈ యొక్క సింధూరాన్ని, నూనెలో కలిపినటువంటి సింధూరాన్ని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి అండ్ అన్ని గడపలకి పై భాగంలో బొట్టు పెట్టండి. మెయిన్ ఎంట్రన్స్కి అన్ని అన్ని గడపలకి బొట్టుగా పెట్టండి. ఇంకేమీ లేదు, మీరు అందరూ కూడా బొట్టు పెట్టుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్సెస్కి పెట్టండి. ఇది కనుక ఏ వ్యాపారస్తుడు చేసినా, ఏ ఇంటి యజమాని చేసినా, నేను చెప్తున్నా వాళ్ళకి ఎంతో డిఫరెన్స్ కనపడుతుంది. కావాలంటే చేసి చూడండి, చేయకుండా కామెంట్ రాయొద్దు. మంచి మంచి శ్రద్ధాభక్తితో చక్కగా మనస్ఫూర్తిగా భగవంతుడిని దండం పెట్టుకుని నేను చెప్పిన ప్రక్రియ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. ఆ నెగిటివిటీ ఏదైతే ఉంటుందో ఆ ఇంటి వాళ్ళకి ఊరికే తరచుగా ఇబ్బంది పడటం, తరచుగా గొడవలు చేసుకోవడం, తరచుగా ఏదో ఒక సమస్య రావడం మెల్లమెల్లగా అంచెలంచెలుగా తగ్గుముఖం పడుతుంది. ఈ లేటెస్ట్గా వచ్చే వీడియోలన్నీ కూడా సూపర్ వీడియోస్, చాలా ఈజీగా చేసుకునే, అద్భుతంగా చేసుకునే వీడియోలు నేను చెప్తున్నా. జాగ్రత్తగా ఇవి కనుక చేస్తే సూపర్గా ఉంటుంది. ఓకేనా? చేయండి, మంచి ఫలితాలు పొందండి. అలాగే రిజల్ట్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. లేదా నాకు వాట్సాప్ చేస్తే నేను స్క్రీన్ షాట్ తీసి మన కమ్యూనిటీ ట్యాబ్లో పెడతా. మంచి ఫలితం వచ్చిన వాళ్ళు నిజాయితీగా ఖచ్చితంగా టైప్ చేసి పంపిస్తే దాన్ని కూడా నన్ను ప్రోత్సహించినట్టు అనిపిస్తుంది. నాకు ప్రోత్సాహం లభిస్తే ఇంకెన్నో మంచి మంచి వీడియోస్, ఇంకా ఎన్నో మంచి మంచి గ్రంథాలని తిరగవేసి దానిలో చెప్పబడినటువంటి రెమెడీస్ చదివి దాన్ని ఇంకా మీకు సింప్లిఫై చేసి ఎలా చెప్పొచ్చు, ఎలా మీరు చేసుకుంటే ఇంకా బాగుంటుందని దా ఆ రెమెడీని కూడా కష్టంగా ఉండేది కూడా సింప్లిఫై చేసి మీకోసం చెప్తా. కొన్ని లేనటువంటి విషయాలు కూడా జోడించి ఇంకా మంచి ఫలితం రావడానికి ఏం చేయొచ్చు అలాంటివి చెప్తాను. అలా ఎన్నో చెప్పాను మీకు వీడియోస్లో. అలాంటి రెమెడీసే ఇది కూడా. ఇంకా రానున్న కాలంలో ఇంకా మంచి వీడియోస్ చేద్దాం. ఓకే, అప్పటిదాకా సెలవు తీసుకుంటూ శ్రీమాత్రే నమః.